హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. పొద్దు పొద్దున్న లేచిన వెంటనే టీ తాగడం ఎంతమందికి అలవాటు ఉందండి? నాకైతే అలవాటు ఉందండి, కానీ అప్పుడప్పుడు తాగుతానండి. నైట్ అన్ని పనులు చేశాను కనుక మార్నింగ్కి ఏ పని లేదు కనుక లేచిన వెంటనే కొంచెం టీ పెట్టుకొని తాగానండి. తాగిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ చేశానండి. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ టైంలో కొంచెం టీ పెట్టుకున్నానండి. నాకు పెళ్ళికి ముందు నేను ల్యాబ్లో వర్క్ చేసేటప్పుడు నాకు అలవాటు అయ్యిందండి టీ తాగడం. ట్వెల్వ్ థర్టీకి టీ తాగేసి ఉన్న పనులన్నీ చేస్తానండి. నాకు అది అలవాటు అయిపోయింది. టీ తాగేసానండి. తర్వాత కొంచెం కూరలు ఉంటే కట్ చేసానండి. వంట స్టార్ట్ చేశానండి. వంట స్టార్ట్ చేసిన తర్వాత అన్నం అయిపోయింది, వార్చేసానండి. వార్చిన అన్నం తినడం మాకు ఎక్కువ అలవాటు. కుక్కర్లో అప్పుడప్పుడు పెడతామండి. కుక్కర్ అన్నం ఎక్కువ తినకూడదు. నెక్స్ట్ ట్వెల్వ్ థర్టీ టైంలో మా చిన్నవాడికి లంచ్ పెట్టానండి. ఆ అబ్బాయి వన్ అవర్ వరకు ఇబ్బంది పెడతాడండి, తినడు. ఆ అబ్బాయికి పెట్టేసిన తర్వాత ముందు రోజు బట్టలు ఉంటే నేను మడత పెడుతున్నానండి టీవీ చూస్తూ. ఇది నా ఫస్ట్ వీడియో కనుక ఏదైనా వీడియోలో తప్పులుంటే క్షమించండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేస్తానని, చేయగలనని మీరు నాకు సపోర్ట్ చేయండి. Thank you అండి. బాయ్.